రమా సీతారాం, మాది గేమెనాయక్ తండా, పెద్దవరం మండలం, నల్గొండ జిల్లా. ఉట్లపల్లి గ్రామ రెవెన్యూ శివారులో మా భార్య పేరు మీద 2 ఎకరాల 20 గుంటలు పట్టా నా సొంత పట్టా భూమి కలదు. అట్టి భూమిలో 3 సంవత్సరాల క్రితం 300 చెట్లు బత్తాయి చెట్లు నాటినాను. నాటిన తర్వాత నేనేదో వేరే పార్టీలో ఉన్నానని ఇక్కడ అధికార పార్టీ నాయకులు శంకర్ నాయక్, మంగ్తా, అశోక్ వీళ్ళ అనుచరులు వాళ్ళను మద్యమం తాపించి మాకు అధికార పార్టీ ఉన్నది, ఎవరడ్డొచ్చినా మాకు ఏం చేయలేరని నా మీద ఉన్న కోపాన్ని అంటే రాజకీయ కక్షతోటి నేనేదో వేరే వేరే పార్టీలో ఉన్నా అని నా మీద రాజకీయ కక్షతోటి వచ్చి నేను లేకుంటే ఆ కోపంతో గొడ్డలతోటి కత్తులతోటి నా బత్తాయి మొక్కలను, బత్తాయి చెట్లను, 3 సంవత్సరాల బత్తాయి చెట్లను మొత్తం నరికేసి ఆగం చేసిర్రు. ఇటువంటి దుర్మార్గం ఉట్లపల్లి గ్రామ రెవెన్యూ శివారులో మా భార్య పేరు మీద 2 ఎకరాల 20 గుంటలు పట్టా నా సొంత పట్టా భూమి కలదు. అట్టి భూమిలో 3 సంవత్సరాల క్రితం 300 చెట్లు బత్తాయి చెట్లు నాటినాను. నాటిన తర్వాత నేనేదో వేరే పార్టీలో ఉన్నానని ఇక్కడ అధికార పార్టీ నాయకులు శంకర్ నాయక్, మంగ్తా, అశోక్ వీళ్ళ అనుచరులు వాళ్ళను మద్యమం తాపించి మాకు అధికార పార్టీ ఉన్నది, ఎవరడ్డొచ్చినా మాకు ఏం చేయలేరని నా మీద ఉన్న కోపాన్ని అంటే రాజకీయ కక్షతోటి నేనేదో వేరే వేరే పార్టీలో ఉన్నా అని నా మీద రాజకీయ కక్షతోటి వచ్చి నేను లేకుంటే ఆ కోపంతో గొడ్డలతోటి కత్తులతోటి నా బత్తాయి మొక్కలను, బత్తాయి చెట్లను, 3 సంవత్సరాల బత్తాయి చెట్లను మొత్తం నరికేసి ఆగం చేసిర్రు. ఇటువంటి దుర్మార్గం.